మిత్రులకు నమస్కారం. రాముడన్నా రామాయణమన్నా ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. అయితే మీ ఇష్టాన్ని ఒక లైక్ ద్వారా తెలియజేయండి. మీరు ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్టయితే మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. నేను సమాధానం చెప్పేలోగా వీడియోను లైక్ చేసి మీ సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ప్రశ్నలోకి వెళ్దాం. సీతను అపహరించి తీసుకువెళ్తున్న రావణాసురునితో పోరాడిన జటాయువు తండ్రి ఎవరు? ఏ గరుడు, బి అరుణుడు, C Sampati. Your time is starts now. B is right answer, అరుణుడు. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.